ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. క్వాంటం సాంకేతికతను అందిపుచ్చుకోవాలని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. రాష్ట్రంలోని పురపాలక సంస్థల్లో చెత్త తొలగింపు, పూడికతీత పనులకు ప్రాధాన్యమిస్తున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు. ఖరీఫ్ పంటలకు అవసరమైన సాగునీరు అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం పరిధిలోని ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ ఈరోజు ప్రారంభమైంది. అన్నమయ్య జిల్లాలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. వార్తల వివరాలు. క్వాంటం సాంకేతికతను అందిపుచ్చుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. Vijayawada లో ఈరోజు నిర్వహిస్తున్న అమరావతి క్వాంటం వ్యాలీ జాతీయ స్థాయి కార్యశాలలో IT శాఖ మంత్రి నారా లోకేష్తో కలిసి ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా స్టార్టప్ కంపెనీల ఎగ్జిబిషన్ను ముఖ్యమంత్రి ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
By the time Government of India has announced Quantum Mission, then immediately I contacted Government of India Secretary Abhayji and then Minister. They also agreed in principle, but ultimately Government of India has to accept and also other players has to come forward. Then we created an ecosystem, TCS, IBM and L&T. All three people made it a reality. I really appreciate these three players who joined together and Government of India.
రాష్ట్రంలోని పురపాలక సంస్థల్లో చెత్త తొలగింపు, పూడికతీత పనులకు అధిక ప్రాధాన్యమిస్తున్నామని పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని వివిధ ప్రాంతాల్లో జరుగుతున్న పూడికతీత పనులను అధికారులతో కలిసి ఈరోజు పరిశీలించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సహకారంతో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందిస్తామని చెప్పారు. వ్యర్థాల నిర్వహణకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి పేర్కొంటూ,
ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క డ్రైన్స్ ఏదైతే డ్రైన్స్ ఉన్నాయో ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టాలి, ఎస్టీపీస్. ఈరోజు మన రాష్ట్రంలో తీసుకుంటే ఆల్మోస్ట్ 20% కూడా లేవు. వీటిని కూడా 2029కి 100% కంప్లీట్ చేయాలని. అదేవిధంగా ప్రతిరోజు చెత్త వస్తూనే ఉంటుంది ఇళ్లలో వాడేది, దాన్ని క్లీన్ చేయటం మున్సిపల్ శాఖ యొక్క ముఖ్య బాధ్యత. విశాఖపట్నం అండ్ గుంటూరులో ఒక్కొక్క దాంట్లో 1400 టన్నుల యొక్క చెత్త దాంట్లో వేస్తున్నారు. అది బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. ఇంకెక్కడా చెత్త దెబ్బలు గిబ్బలే ఉండవు.
ఖరీఫ్లో పంటలకు అవసరమైన సాగునీరు అందించడానికి చర్యలు తీసుకుంటున్నామని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తెలిపారు. రైతులకు సాగునీరు అందించేందుకు శ్రీకాకుళం నుంచి దృశ్య మాధ్యమ విధానంలో నీటిపారుదల శాఖ అధికారులతో మంత్రి ఈరోజు సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లాలో వంశధార కుడి, ఎడమ కాలువ ఆయకట్టు నుంచి సాగునీరును విడుదల చేయాలని అధికారులను ఆదేశించారు. గ్రామీణ ప్రాంతాల్లో అధికారులు క్షేతస్థాయిలో పర్యటించి రైతులకు పంట సాగుకు అవసరమైన సూచనలు అందించాలని మంత్రి సూచించారు. రైతుల సంక్షేమమే రాష్ట ప్రభుత్వ లక్ష్యమని పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో వర్షాల వల్ల ఎర్రకాలువ ముంపుకు గురై పంట నష్టపోయిన రైతులకు ఇన్పుట్ రాయితీ నిధులను మంత్రి ఈరోజు విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ధాన్యం బకాయిల విడుదలకు చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. ఎర్రకాలువ వరద నియంత్రణకు దీర్ఘకాలిక ప్రణాళిక, శాశ్వత పరిష్కారం దిశగా ప్రణాళికలు రూపొందిస్తున్నామని చెప్పారు. ఎర్రకాలువ ఆధునీకరణ పనులు త్వరలో చేపడతామని మంత్రి ఈ సందర్భంగా వెల్లడించారు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం ఆర్జీయూకేటీ పరిధిలోని నూజివీడు, ఇడుపులపాయ, ఒంగోలు, శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి ఇడుపులపాయ, నూజివీడు ట్రిపుల్ ఐటీలకు ఎంపికైన వారికి ఈరోజు, రేపు కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నామని అడ్మిషన్ల కన్వీనర్ ఎస్ అమరేంద్రకుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. శ్రీకాకుళం ట్రిపుల్ ఐటీకి ఎంపికైన విద్యార్థులకు జులై 2, 3 తేదీల్లోనూ, ఒంగోలు ట్రిపుల్ ఐటీకి ఎంపికైన వారికి 4, 5 తేదీల్లో నూజివీడు ట్రిపుల్ ఐటీలోనే కౌన్సిలింగ్ ఉంటుందని తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కృత్రిమ మేధ ద్వారా నేరాల నియంత్రణకు చర్యలు తీసుకుంటున్నామని రాష్ట డీజీపీ హరీష్ కుమార్ గుప్తా తెలిపారు. గుంటూరు జిల్లాలోని చౌడవరంలో కృత్రిమ మేధ ఏఐపై రాష్ట పోలీసు ఆధ్వర్యంలో నిర్వహించిన హ్యాకథాన్ ముగింపు కార్యక్రమంలో డీజీపీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హ్యాకథాన్లో 8 విభాగాల్లో నిర్వహించిన పోటీలలో విజేతలకు 75,000 రూపాయలు, రన్నర్లకు 50,000 రూపాయల నగదు బహుమతులను అందించారు. హ్యాకథాన్లో కృత్రిమ మేధ సహాయంతో నేరాల నియంత్రణ, పర్యవేక్షణ, దర్యాప్తులోని సవాళ్లకు పరిష్కారాలను కనుగొనడం జరిగిందని హరీష్ కుమార్ గుప్తా పేర్కొంటూ.
ఇండియాలో ఫస్ట్ ఏఐ హ్యాకథాన్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ హ్యాకథాన్ లో మంచి సొల్యూషన్స్ వచ్చినాయి మన ప్రాబ్లమ్స్ కి. ఒక 6 మంత్స్ లో ఈ సొల్యూషన్స్ ఇంప్లిమెంట్ చేసుకొని పబ్లిక్ కి ఒక మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు అవుతుంది. మన వర్క్ కూడా ఫాస్టర్ అవుతుంది. పబ్లిక్ గ్రీవెన్సెస్ కూడా ఫాస్ట్ గా రిడ్రెస్ అవుతాయి. మన పని కూడా ఫాస్ట్ గా అవుతుంది. సో ఇది ఒక మంచి సంప్రదాయంలో మనం ముందుకు పోతున్నాము.
రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రేపు తూర్పుగోదావరి జిల్లాలో పర్యటిస్తారని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. కొవ్వూరు నియోజకవర్గంలోని తాళ్లపూడి మండలం మలకపల్లి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రతా పింఛన్ల పంపిణీ అనంతరం P4 సభలో పాల్గొంటారని తెలిపారు. ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్లపై కొవ్వూరులో కలెక్టర్ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ముఖ్యమంత్రి పర్యటన ఏర్పాట్ల విషయంలో జిల్లా అధికారులు సన్నద్దంగా ఉండాలని సూచించారు. గ్రామ సభలో మార్గదర్శులతో, లబ్దిదారుల కుటుంబాలతో ముఖాముఖిలో పాల్గొంటారని తెలియజేశారు. అన్నమయ్య జిల్లాలో జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. జిల్లాలోని కురబలకోట మండలం చెన్నామర్రిమిట్ట వద్ద టెంపోను లారీ ఢీకొట్టింది. ఈ ఘటనలో ముగ్గురు మృతి చెందగా 11 మందికి గాయాలయ్యాయని అధికారులు తెలిపారు. కర్ణాటకలోని బాగేపల్లికి చెందిన వారిగా గుర్తించామని చెప్పారు. వీరంతా తిరుమల దర్శనానికి వెళ్లి తిరిగొస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుందని, క్షతగాత్రులను మదనపల్లె ప్రభుత్వాసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. మరోవైపు రోడ్డు ప్రమాద ఘటనపై రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సంతాపం తెలిపారు. అంతర్జాతీయ గ్రహశకల దినోత్సవం ఈరోజు నిర్వహిస్తున్నారు. 1908 జూన్ 30వ తేదీన రష్యా సమాఖ్య సైబీరియా తుంగస్కా నది సమీపంలో భూమిని అతిపెద్ద గ్రహశకలం ఢీకొట్టడంతో 2000 చదరపు కిలోమీటర్లకు పైగా అటవీ ప్రాంతం విధ్వంసానికి గురైంది. ఈ సందర్భానికి గుర్తుగా ప్రతి సంవత్సరం జూన్ 30వ తేదీన అంతర్జాతీయ గ్రహశకల దినోత్సవం నిర్వహించాలని ఐక్యరాజ్యసమితి తీర్మానం చేసింది. గ్రహశకలాల గురించి ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈ దినోత్సవం నిర్వహిస్తారు. పన్ను చెల్లింపుదారుల సమస్యల్ని పరిష్కరించేందుకు కృషి చేస్తానని నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు చెప్పారు. గుంటూరులో జరిగిన ఏపీ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ కన్సల్టెంట్ సమావేశంలో ఆయన నిన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయలు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో పన్ను చెల్లింపుదారులు, వస్తుసేవల పన్ను జీఎస్టీ కట్టేవారి సంఖ్య గణనీయంగా పెరిగిందని చెప్పారు. వారందరికీ ట్యాక్స్ ప్రాక్టీషనర్స్ గొప్ప సేవలందిస్తున్నారని ప్రశంసించారు. పన్ను చెల్లింపుదారుల సమస్యలను తన దృష్టికి తీసుకువస్తే పార్లమెంటులో చర్చించి ప్రయోజనం కలిగే చర్యలు తీసుకుంటామని అన్నారు. వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితిపై అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి జి లక్ష్మి ఆకాశవాణి ప్రాంతీయ వార్తా విభాగానికి వివరిస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాము ఈరోజు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమ ఈరోజు మరియు రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. క్వాంటం సాంకేతికతను అందిపుచ్చుకోవాలని రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సూచించారు. రాష్ట్రంలోని పురపాలక సంస్థల్లో చెత్త తొలగింపు, పూడికతీత పనులకు ప్రాధాన్యమిస్తున్నామని మంత్రి పి నారాయణ తెలిపారు.
ఖరీఫ్ పంటలకు అవసరమైన సాగునీరు అందించేందుకు చర్యలు తీసుకుంటున్నామని మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ వైజ్ఞానిక సాంకేతిక విశ్వవిద్యాలయం పరిధిలోని ట్రిపుల్ ఐటీల్లో ప్రవేశాలకు సంబంధించిన కౌన్సిలింగ్ ప్రక్రియ ఈరోజు ప్రారంభమైంది. అన్నమయ్య జిల్లాలో ఈరోజు జరిగిన రహదారి ప్రమాదంలో ముగ్గురు మృతి చెందారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.